వరంగల్ జిల్లాలో ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. అర్ధరాత్రి తప్ప తాగొచ్చి యువతిపై కత్తితో దాడి చేశాడు. అడ్డు వచ్చిన యువతి కుటుంబ సభ్యులపైన కత్తితో అటాక్ చేశాడు. నిందితుడి దాడిలో యువతి అమ్మా నాన్న ప్రాణాలు కోల్పోయారు. యువతి ఆమె తమ్ముడికి తీవ్ర గాయాలవటంతో ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. చంద్రరావుపేట మండలం 16 చింతల తండాకు చెందిన నాగరాజు అదే గ్రామానికి చెందిన యువతిని ప్రేమించాడు. ఇంట్లో నుంచి వెళ్లిపోయి 3 నెలలు సహజీవనం చేశారు. వరంగల్ జిల్లాలో ప్రేమోన్మాది ఘాతుకం. తన కుటుంబంపై దాడి చేసిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది బాధితురాలు.
టైం 1 అవుతుంది. వాడు వచ్చి నన్ను లేపిండు. లేపంగానే ఒర్రి చేయి అడ్డు పెట్టిన సార్. నా రైట్ హ్యాండ్ కట్ చేసిండు. లెఫ్ట్ హ్యాండ్ అడ్డు పెట్టిన, లెఫ్ట్ హ్యాండ్ కట్ చేసేసిండు. తర్వాత మా మమ్మీ డాడీ మధ్యలోకి వచ్చిళ్ళు. మా మమ్మీ చనిపోయింది, మా డాడీ చనిపోయాడు. నా న్యాయం ఏం లేదు. వాడి కుటుంబాన్ని, వాడి చెల్లెలు, తమ్ముడు, వాడి అమ్మ నాన్నలతో సహా చంపేయాలి. వాడిని కూడా చంపేయాలి.
ఎట్లా దేంతో దాడి చేసిండు?
కత్తితో దాడి చేసిండు. వాడు దొరికే వరకు వాడి శవంతో పాటే మా అమ్మ నాన్న శవం కాలబెట్టాలి. ఇదే నా న్యాయం. వాడి శవంతోటే మా అమ్మ నాన్న శవం కాలబెట్టాలి.
ఉంటారంటే నిద్రలో 2ంటికి నైటు ఎక్కడో తాగిండట, ఇద్దరు కలిసి తాగిండట. తాగి మన ఎలకల కత్తి పట్టుకొచ్చిండు. ఇల్లు బయట పండుకున్నారు. అంటే ఇంట్లో ఉడకబోతుందని బయట పండుకున్నారు. బయట పండుకొని ఇక లేపిండట, అమ్మాయికి లేపిండట. లేపి ఇక్కడ కోసిండట, ఇక్కడ కోసిండట. లేవంగానే అమ్మ యారాలేమో ఒర్రిందట. ఒర్రేసరికి మేము ఎవ్వలే ఫస్ట్ మా యారాలకి చంపిండు. తర్వాత మా బావకు చంపినప్పుడు మేము లేచి బయ్య బయ్య ఒర్రినప్పుడు వేసుకొని పోయిండు. గింతంత కత్తి పట్టుకొని.